రాష్ట్రాన్ని రావణాకాష్ట చేసిన వైఎస్ఆర్సీపీ ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు ఒక సంక్రాంతి, ఒక కనుమ, ఒక భోగి కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ మండల్లో దుష్ట పరిపాలన పోవాలని మా నాయకులు అభిష్టం మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ముఖ్యంగా కూడా గతంలో పాలకులు వ్యవస్థని సర్వనాశనం చేశారు. గంజాయి బ్యాచ్ అయితేమి, చీటింగ్ బ్యాచ్ అయితేమి, చీటర్స్, డాఫర్స్, లోఫర్స్ గతంలో పరిపాలన చేశారు. ఈరోజు సుపరిపాలన వచ్చింది. రాష్ట్రాన్ని నభూతో నభూషితన్నట్టు మా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీర్చిదిద్దుతున్నారు. గత పరిపాలనకి ఈ పరిపాలనకి ప్రజలకే తెలుసు. ఈరోజు రోడ్లు అయితేమి ఏ అయినా కానీ శుద్ధంగా ప్రశాంతంగా ప్రజలు జీవిస్తున్నారు. గతంలో అయితే వాళ్ళ పరిపాలనలో వాళ్ళు నందిని పట్టుకొని పంది అంటే పంది అనాల్సిందే, పందిని పట్టుకొని నంది అంటే నంది అనాల్సిందే. అలాంటి వ్యవస్థ లేదు. ఈ డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఈరోజు ధర్మ పరిపాలన జరుగుతుంది. మా వీర మహిళలు అయితేమి, జన సైనికులు అయితేమి అందరూ కూడా కష్టపడి పరిపాలన పనిచేస్తున్నారు. రాష్ట్రాన్ని నభూతో నభూషం తీర్చిదిగ్గల సత్తా కూడా మా నాయకులకే ఉంది. కూటమి ప్రభుత్వము రాష్ట్రాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా మంత్రివర్యులు నారాయణ గారు అయితేమి, రామనారాయణ రెడ్డి గారు అయితేమి, శ్రీధర్ రెడ్డి గారు అయితేమి, విపిఆర్ గారు అయితేమి రాష్ట్రంలో అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
నిలబడుకోండి, నిలబడుకోండి, నిలబడుకోండి. ముక్కు బయటికి, ముక్కు బయటికి రా, ముక్కు బయటికి రా. ఏం నిలబడుకోవాలమ్మా? వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, బాగా వెనక్కి జరగండి.
ఓకే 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 ఓకేనా?
మీరు కూడా
అందరినీ కవర్ చేయండి.
అయిపోయిందిలే, 8కి వచ్చి.